హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. లాస్ట్లో ఒక చిన్న టిప్ కూడా షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే 1 మీటర్ లైనింగ్ క్లాత్ని తీసుకున్నాను. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ ఫోల్డింగ్ అనేది నా వైపుకుంది, సగానికి ఫోల్డ్ చేశాను. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుంటే మనకి ఖర్చులు అనేవి కరెక్ట్గా వస్తాయి అనమాట, ఈక్వల్గా వస్తాయి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇది వేస్ట్ క్లాత్ అండి, ఇది ఎక్కువ తక్కువ ఉంటుందన్నమాట. ఇలాగే మనం కుట్టేసామనుకోండి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. సో ఇది అయిపోయిన తర్వాత ఇది ఫస్ట్ నేనైతే నా మెథడ్లో హ్యాండ్ కట్ చేస్తానండి. బ్లౌజ్ కట్ చేసామనుకోండి నా మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్ కోసం 4 ఫోల్డింగ్ చేసుకుంటాను అనమాట. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసి ఉంది కదా, ఒక హ్యాండ్ వస్తుంది అలా కట్ చేస్తే. మళ్ళీ మనం ఇంకొక హ్యాండ్ అయితే కావాలనుకుంటే ఇలా 4 ఫోల్డింగ్ చేసుకుంటే 2 హ్యాండ్స్ ఒకేసారి ఈక్వల్గా కట్ అవుతాయి అనమాట. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. అయితే మనకి బార్డర్ వేయాలనుకున్నా పైపింగ్ వేయాలనుకున్నా ఒక పావు మీటర్ సరిపోతుంది. హైట్ వచ్చేసి 9 ఇంచులండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. దీని ఆర్మ్ లూజ్ వచ్చేసి, ఈ బ్లౌజ్ ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.25 అనమాట. 7.25 అంటే 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు తీసుకోవాలి. తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజు క్రాస్గా 7.25కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజు అలా క్రాస్గా మార్కింగ్ వేసుకునే క్లిప్ మిస్ అయిందనమాట. మనకి షోల్డర్ దగ్గర నుంచి క్రాస్గా చూసుకుంటే మీకు 7.25 రావాలి. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా చూసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి క్రాస్గా ఇది 7 ఇంచులు కదా, అందుకని చెప్పేసి మనం 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అది 8 ఇంచులు అయితే పాతొక 2, 9 ఇంచులు అయితే 2 ఇంచులు. ఈ మార్కింగ్ అయిపోయిన తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని షోల్డర్ దగ్గర 1 ఇంచు వరకు ఉంచుకుని ఇలా నీట్గా కర్వ్ షేప్ తిప్పేసుకోవాలి. మళ్ళీ ఇలా తిప్పుకుని ఇంకొక షేప్ అయితే ఇవ్వాలి. ఇలాగా ఈ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. ఈ ప్లస్ గుర్తుంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. మనకి చంక లూజ్ దగ్గర నుంచి 1 ఇంచ్ తీసుకోవాలండి. ఇక్కడ నుంచి 1 ఇంచ్ అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా తిప్పేసుకుని ఇలా కటింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసుకోండి. చూసారా షేప్ అనేది ఎలా వచ్చిందో, అలా రావడం వల్ల మనకి ముడతలు అనేవి రావన్నమాట. ఇప్పుడు ఎలా మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఒక డాట్ ఇచ్చేసేయండి. తర్వాత 2 లేయర్స్ని ఇలా ఓపెన్ చేసేసుకుని లోతు కట్ చేసుకోండి.
ఇక్కడ ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయిపోయింది. సో మనకి సైడ్కి ఏమీ అవసరం లేదు ఖర్చులు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం, అందుకోసం. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే 7.25కి ఒక 1 ఇంచ్ కప్పితే 8.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత హైట్ వచ్చేసి 13 ఇంచులండి. బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా 8.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి మనకి ఒక పాతొక్క 9 వరకు వచ్చింది, అంటే దగ్గర దగ్గర 9 ఇంచులండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను 5 ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ కోసం ఒక 2 మీద ఒక గీత తీసుకుంటున్నాను. ఇవన్నీ ఖర్చులు అన్నమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇవన్నీ మనకి మార్కింగ్ ఎలా తెలుస్తాయంటే కుట్టగా కుట్టగా ఆటోమేటిక్గా తెలిసిపోతాయండి. బాడీ మెజర్మెంట్తో కూడా మనం బాగా కుట్టేయచ్చు అనమాట. చంక డౌన్ నేనైతే 5.5 తీసుకుంటున్నానండి. ఇక్కడ కూడా నేను 5 మీద ఒక గీత తీసుకున్నాను కదా స్ట్రైట్గా లైన్ రావడానికి, ఇక్కడ కూడా 5.5 తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కార్నర్ దగ్గర 1.25కి మార్కింగ్ వేసుకోండి. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలా గీత కింద నుంచి కొలుచుకోండి, ఎంత వచ్చింది ఏంటనేది. ఇలాగా చూసారా, 7.25 అనేది వచ్చేసింది చూడండి, ఇక్కడికి వచ్చిందనమాట. పర్లేదు, సెట్ అయిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసి నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకుందాం. అంటే నడుము లూజ్ నేను మార్కింగ్ ఆల్రెడీ చేశాను, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. కొంచెం పైకి అంటే ఒక గీత అంత లూజ్ వచ్చినట్టుంది. సో ఇప్పుడు సెట్ అయిపోయింది. అంటే 5.5 కన్నా ఒక గీత పైకి పెట్టాను అనమాట. అంటే అలా పెట్టడం వల్ల, కరెక్ట్గా పెట్టడం వల్ల ఫిట్టింగ్ బాగుంటుందండి, కరెక్ట్గా రావాలి. నడుము లూజ్ కూడా మనకు ఖర్చులతో కలిపి 8.25 వచ్చింది. డాట్ కోసం 1 ఇంచు కలుపుతాం కదా, అది సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఇలా లైన్ వేసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఇలాగా ఒక 2 గీతలు తక్కువ 9 ఇంచులు వచ్చిందండి. అయినా సరే డీప్ నెక్ బ్లౌజే అంటారు.
ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ టక్స్ ఇచ్చేసి అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. ఇది నాకు వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, కాబట్టి ఇలా క్రాస్గా వేసుకుంటున్నాను. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది అవతల వైపుకు ఉండాలన్నమాట. నెక్ పార్ట్ అనేది మన వైపుకు ఉండాలండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా మన బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా వీపు పార్ట్ సైడ్ మార్కింగ్ వేసుకుంటే అది ఏమవుతుందంటే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి అనమాట. ఈ ఎల్ షేప్ దగ్గర మనకి ఇక్కడ వీలర్ తోటి ఇలాగా గట్టిగా ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. షోల్డర్కి కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనకి 11 ఇంచెస్ వచ్చిందండి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి, ఓకేనా. తర్వాత నెక్ డీపు పైన ఫస్ట్ లైన్ నుంచి 6.5కి మార్కింగ్ వేశాను. నేను కొలుచుకున్నానండి కొలతలు అనేవి. ఇలా కొంచెం క్రాస్గా చేసుకోవాలండి. ఇలా క్రాస్గా వెళ్తే నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. నెక్ డీప్ దగ్గర కొంచెం క్రాస్గా తీసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ కింద నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుంటే మనకి ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ తెలుస్తుంది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్ అనేది వచ్చేస్తుంది. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 2.25, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ తీసుకుని హైట్ వచ్చేసి 2.75 తీసుకోండి. ఖర్చులతో కలిపి పాతొక అంటే మనకి ఖర్చులు కలిపి 2.75 అనమాట. ఈ సైడ్ జాయింట్ వైపుకి 2.5 వస్తే సరిపోతుందండి. మీ దగ్గర కొలత బ్లౌజ్ లేనప్పుడు ఈ మెథడ్ ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసుకుని షేప్ తీసేసుకోవాలి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే.
ఇలా చూడండి, ఇది ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగాలో చేసేసుకోండి, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఎక్కువ ఉందని. ఆ ఎక్కువ అంతా కూడా షేప్ బెల్ట్లో కటింగ్ చేసుకోవాలన్నమాట. ఒక పావించి పైకి వదిలేయండి. సో పాతొక 3 వచ్చింది. ఇక్కడ ఏం చేయాలంటే కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని ఒక హాఫ్ 1.25 ఇంచ్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి నడానికి పట్టి అతకడానికి యూజ్ అవుతుంది. ఓకేనా? వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు, కూర ఉంది కదా. పొడుగు వచ్చేసి ఒక 11.5 ఇంచుల వరకు తీసుకుంటే పర్లేదండి, 11.5 వరకు తీసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర క్లాత్ ఉంటే 12 ఇంచులు కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఫస్ట్ అయితేని. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. పొడుగు వచ్చేసి నేనైతే 11 ఇంచుల వరకు తీసుకుంటున్నానండి. ఇక్కడేమో పాతొక్క 3. ఓకేనా? ఉక్సు పట్టి వైపుకైతే 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ షేప్ దగ్గర పాతొక్క 3 అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. మీ దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసుకోండి, లేకపోతే వేరే క్లాత్ వేసుకోండి, కానీ ఇగ్నోర్ చేయకండి. ఖచ్చితంగా మనకి షేప్ బెల్ట్కి 2 క్లాత్లు ఉండాలన్నమాట. ఒకటి వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఒకటి వచ్చేసి లైనింగ్ క్లాత్, ఇంకోటి వచ్చేసి వేస్ట్ క్లాత్. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, అదే సారీ కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో అయిపోయిందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాము. ఇది ఒరిజినల్ క్లాత్. నేనైతే పైపింగ్ వేస్తాను దీనికి గోల్డ్ కలరు. అందుకనే నేనైతే ఒక పావించి మాత్రమే తీసుకున్నాను హ్యాండ్ లూజ్ దగ్గర. సో ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కట్ చేసేద్దాము. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. హ్యాండ్ ఎలా ఉందో అలా కట్ చేయకూడదండి, మనకి క్లాత్ మళ్ళీ కావాలంటే రాదు. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటే వేస్ట్ అవ్వదనమాట. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్, అదేవిధంగా ఇక్కడ క్రాస్గా ఇలా పెట్టేసేయండి.
షేప్ బెల్ట్ ఇక పక్కనే వస్తుంది, ఫ్రంట్ పార్ట్ దగ్గరే వచ్చేస్తుంది అనమాట షేప్ బెల్ట్ పొడుగు. చూడండి, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే చూడండి, ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఒక చిన్న టిప్ కూడా షేర్ చేస్తాను, ఈ బ్లౌజ్కి సంబంధించిందే. నేనైతే వెనకాల ఇక డాట్స్ దగ్గర స్టిచ్ వేస్తున్నాను కదా, ఇక డాట్స్ అనేది ఖచ్చితంగా కరెక్ట్గా పట్టుకోవాలండి. కొంచెం తక్కువ పట్టుకున్నా కూడా మనకి ఫిట్టింగ్ అనేది పోతుంది అనమాట. డాట్ వచ్చే దగ్గర చిన్న ఫ్రిల్ పెట్టాలి. ఫ్రిల్ పెట్టకపోతే పైకి ఎత్తినట్టు ఉంటుంది. ఒక సిస్టర్ అడిగారనమాట, ఫ్రిల్ పెట్టట్లేదక్క, పెట్టకపోతే ఏమవుతుందంటే ఫ్రిల్లు డాట్ల దగ్గర పెట్టకపోతే పైకి ఎత్తినట్టు వస్తుందండి, ఖచ్చితంగా పెట్టాలి. అందుకు నేను ఈ వీడియోని చూపిస్తున్నాను మీకు. ఖచ్చితంగా ఫ్రిల్ పెట్టాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్రిల్ పెట్టండి, మర్చిపోకండి. డాట్ రెండు డాట్ల దగ్గర ఫ్రిల్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇక నడుము లూజు ఆర్మ్ లూజ్ సేమ్ వీళ్ళకి 7.25 నడుము లూజ్ కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.